తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
2025వ సంవత్సరం జనవరి నుంచి చూసుకుంటే అండి, ఎన్ని ప్రమాదాలు, భయం వేస్తోంది అసలు. ఇంకా ఒక్క నెల ఉంది దేవుడా అని. అంటే తెలుగు సంవత్సరాల్లో చూసుకుంటే మనకు ఉగాది వరకు సమయం ఉన్నా, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకున్నా అప్పటి నుంచి ఎన్ని అంటే భయానికి ఇంకా ఇంకా ఇంతకన్నా మించి పదమేమైనా ఉందేమో అని వెతకాలంటే ఇంకా ఏమనాలి వీటిని, భయపడ్డం కాదు అంతకు మించే కనిపిస్తోంది అని. బయటికి వెళ్ళాలంటే భయం, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారా లేదా అనే భయం. రోడ్ యాక్సిడెంట్స్ చూస్తున్నాము. అంటే సేఫ్ మనం ఆలోచించుకుంటాం కదా గురువుగారు, ఒకటి మన కార్లలో మనం వెళ్దాం అంటే అలా సేఫ్ లేదు, బస్సులు సేఫ్ లేవు, ట్రైన్లు, ఫ్లైట్లు ఎక్కడా కూడా సేఫ్టీ అనేది లేదు. ఏదో ఒక రకంగా ప్రాణాలు పోతున్నాయి. ఆ జరిగిన తీర్లు ఇంకా భయపెడుతూ ఉన్నాయి, బస్సులు కాలిపోవటం కానీ ఇలా. అంటే ఈ మృత్యు అనేది అసలు ఎలా వస్తుంది, అది ఆపటం సాధ్యమవుతుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. మరి మీరేం చెప్తారు దీనిపైన, ఎలా చూడాలి దీన్ని అని అంటే ఏం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిహ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ శ్లోకం మొదలు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక తీగకి సొరకాయ ఆనపకాయ, లేదంటే ఏదన్నా కాయ అనుకోండి, గుమ్మడికాయ అనుకోండి, ఏదన్నా దీంట్లో త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిహ బంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్. ఉర్వారుకం అని అన్నారు. అంటే ఒక ఆనపకాయ అది చెట్టుకి పువ్వు దగ్గర నుంచి అది పువ్వు అయ్యి, తర్వాత కాయ అయ్యి, అది పెరిగి పండయ్యి ముదిరిపోయి అది తనకు తానుగా ఆ యొక్క కొమ్మ నుంచి విరిగి కింద పడిపోతుంది. ఇది ఈ శ్లోకంలో ఏం చెప్పారు అంటే పూర్తిగా జీవన విధానం మొత్తం చెప్పారు. అంటే పిండము నుంచి వృద్ధాప్యం వరకు అయ్యి ఆటోమేటిక్గా ఎట్లాగైతే గనక అది తన యొక్క కొమ్మ నుంచి ఎట్లాగైతే కింద పడిపోతుందో అది తత్వం అని చెప్పారు. ఫస్ట్ ఇది బాగా అర్థం చేసుకోవాలి. వృక్షము నుంచి ఆనపకాయ పడిపోతుంది, ఎప్పుడు ఎట్లా పడిపోతుంది అని అంటారు? పుష్టివర్ధనం సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిహ బంధనాన్ మృత్యోహో మోక్షీయం అమృతాత్. అంటే అది ఉర్వారుకం, ఆ ఆనపకాయ ఎట్లాగైతే గనక తనకు తానుగా స్వయంగా సులభంగా తెగి పడిపోయిందో అలా నన్ను మృత్యువు నుంచి నన్ను దూరం చెయ్యు. అంటే మృత్యువు ఉంటుంది, మృత్యువు లేదని కాదు, అంటే ఆ మృత్యు భయము నుంచి నన్ను దూరం చెయ్యు అని భగవంతుడు మనం ప్రార్థన చేయడం.
చివరి
ఇది బాగా మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఆనపకాయ పండింది, పోయింది, చచ్చింది అది. కానీ ఆనపకాయలో గింజలు ఉంటాయి. ఒక ఆనపకాయ కొన్ని లక్ష గింజల్ని తయారు చేస్తుంది, లోపల తయారు చేస్తుంది. అవి మళ్ళీ పునరుత్పత్తికి ఉపయోగపడతాయా లేవా?
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఒక గింజ చాలుగా మళ్ళీ.
సో ఒక గింజ చాలు, మళ్ళీ ఇంకొన్ని లక్ష ఇంకో వేల గింజలు ఇంకా వేల తయారవుతాయి. అంటే సృష్టి ప్రతి సృష్టి, సృష్టి ప్రతి సృష్టి, మృత్యు అంటే జననం మరణం, జననం మరణం, ఇది జీవన చక్రం. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మృత్యువుని అర్థం చేసుకోవడం చాలా గొప్ప లక్షణం. అది మృత్యువుని అర్థం చేసుకోండి. మీరు గౌరవనీయులు మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీకు డెత్ అంటే భయం ఉందా అని అడుగుతాను, ఈ యాంకర్ అడుగుతా, ఆయన క్లియర్గా ఒకటే మాట చెప్పారు, బర్త్ అనేది ఉందా లేదా? ఉంది.
ఉంది.
బర్త్ ఉన్నప్పుడు డెత్ కన్ఫర్మ్గా ఉంటుంది కదా, కన్ఫర్మ్గా ఉండేదానికి ఎందుకు భయపడాలి?
చాలు.
అది ఎప్పుడైనా వచ్చేది వస్తుంది, నువ్వు దాని గురించి ఎందుకు భయపడాలి అని చెప్పారు.
<laughs> ఓ.
It's great word. ఆయన మనకి నిజంగా చెప్పాలంటే అవతార పురుషుడు ఆయన మనకు ఒక వరం, మన భారతీయులందరికీ ఒక వరం ఆయన.
నిజం. అది కరెక్ట్.
ఆయన ఉండడం మనందరి అదృష్టం. నాకు తెలిసి దైవాంశ సంభూతుడే, సాక్షాత్తు శివుడే ఆయన అంశ తీసుకొని వచ్చాడేమో అని అయితే నేను అనుకుంటున్నాను. ఆ వివేకానందుడు పోయేటప్పుడు అంటే వివేకానందుల వారు తొందరగా శరీరాన్ని వదిలేరు, కానీ ఆయన శరీరం వదిలేటప్పుడు నేను మరుజన్మెత్తి ఈ దేశాన్ని కాపాడాలనుకున్నారేమో. ఆ నరేంద్రుడే మళ్ళీ ఈ నరేంద్రుడిగా పుట్టి మన దేశాన్ని కాపాడుతున్నారు.
పుట్టాడు.
ఆ నరేంద్రుడే చెప్పిన మాట, అందుకోసమే నరోత్తముడు ఆయన, నరేంద్రుడు ఆయన చెప్పిన మాట మనం ఒకసారి వినాలి. మృత్యువు ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, మృత్యు వచ్చే టైంలో వస్తుంది, తీసుకెళ్ళి పోతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏంటంటే మృత్యు భయం వదిలేయాలి. నువ్వు ఎప్పుడైతే మృత్యువును భయంగా వదిలేస్తావో అప్పుడు నిన్ను మృత్యువు ప్రేమగా కౌగులించుకుంటుంది, దారుణంగా కౌగులించుకోదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. భగవంతుడు నువ్వు యాక్సెప్టెన్స్ ఎప్పుడైతే ఉంటుందో, అందుకే మీరు ఆదిశంకరాచార్య మూవీ ఒకటి ఉంటుంది, పాతది సాంస్క్రిట్ మూవీ ఉంటుంది, అది మీరు చూడండి.
ఓ.
లో వర్షన్లో ఉంటుంది, అంత పెద్దగా అర్థం కాదు, కానీ చూడండి. ఆదిశంకరాచార్య సాంస్క్రిట్ మూవీ అని యూట్యూబ్లో కొడితే ఇప్పటికి వస్తుంది. మీకు అర్థమైనా నచ్చినా నచ్చకపోయినా చూడండి.
చూడాలి.
అందులోపల ఆదిశంకరాచార్యులకి వాళ్ళ నాన్న చెప్తారనమాట, మృత్యుం మిత్రవత్ పశ్యేత్ అని అంటారు.
అంటే
మృత్యువుని మిత్రుడిలాగా భావించు, మృత్యుం మిత్రవత్ పశ్యేత్ అని చెప్తాడు.
ఓ.
వాళ్ళ నాన్న ఎప్పుడు అదే చెప్తాడు. ఎవరు? ఆదిశంకరాచార్యుల వాళ్ళ తండ్రి గారు అదే మాట చెప్తారు. చెప్పి చిన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన దర్భలు చాపుకుంటాడు, హాయిగా పడుకుంటాడు, చనిపోతాడు, ఆయన శరీరాన్ని వదిలేస్తాడు. అది బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మృత్యుం మిత్రవత్ పశ్యేత్ అనేది గుర్తుపెట్టుకోవాలి. మిత్ర అంటే మళ్ళీ ఇక్కడ ఇంకో ఇంటర్నల్ మీనింగ్ వస్తుంది. మిత్ర అంటే మన యొక్క సూర్యుడి యొక్క పేర్లలో మిత్ర అనేటువంటి పేరు కూడా ఉంటుంది.
ఉంటుంది కదా, అవును.
అంటే సూర్యుడు ఉదయించాడు అంటే మృత్యువు కూడా ఉదయించింది అని అర్థం చేసుకో. అంటే ఎన్ని సూర్యోదయాలు అవుతుంటే నీ అంత ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. మృత్యుం మిత్రవత్ పశ్యేత్ అంటే రోజు సూర్య ఉపాసన చెయ్యు, సూర్య ఆరాధన చెయ్యు. సో మిత్రుని స్నేహం చెయ్యు, సూర్యుడితో స్నేహం చెయ్యు, ఆరాధన చెయ్యు. ఎప్పుడు కూడా ఈ శరీరం శాశ్వతం కాదు, శాశ్వతం అన్న భావన నుంచి బయటకు రా. ఇది ఫస్ట్ పెట్టుకోవాలి. ఇది కామన్గా అందరు చెప్పేది, కానీ ఇప్పుడు నేను ఒక లాజిక్ చెప్తాను, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరికి ప్రాణం తీపి ఉంటుంది. నేను చనిపోకూడదు, నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఈ కోరికలు తీరాలి, ఇవి జరగాలి, అవి జరగాలి.
ఆశ. ఇవి నెరవేరాలి, ఇలా బతకాలి.
ఇంకా నేను 100 ఏళ్ళు బతికినా 1000 ఏళ్ళు బతికినా కోరికలు అయితే తీరవు. కోరికలు ఒకటి కాగానే ఒకటి పుడతానే ఉంటాయి.
అవును.
కానీ మనిషికి సహజ లక్షణం ఏంటంటే పోకూడదు. కానీ ఒకటి బాగా చూడండి, ఏ మనిషికైనా కొంతమంది ఉంటారు మెచ్యూర్డ్, తన వాళ్ళకేం కూడదు, తనకేమైనా పర్వాలేదు, ఇది ఒక ప్రేమ ఉంటుంది. అంటే నా ఆయుష్ పోసుకొని బతుకురా ఈ మాట అంటారు.
ఆలోచిస్తా.
బాగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా క్యాలిక్యులేటబుల్, క్యాలిక్యులేషన్ అవుతాయి. నా ఆయుష్ పోసుకొని బతుకురా అని ఏదైతే మనం అంటామో అది డెఫినెట్గా క్యాలిక్యులేషన్లోకి వస్తుంది. అది రాదని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఓకే, అస్సలు అనుకోకూడదు.
ఏదో మాట వరుస కన్నారన్నట్టు కాదు.
అది మాట వరుసకు కూడా అనకండి. అంటే మీ ఆయుష్ని మీరు దారపోస్తున్నట్టే. ఆయుష్ని దారపోయొచ్చు, అది ఉంది మన మనోధర్మంలో ఉంటుంది. అంటే మన యొక్క మనస్సంకల్ప ధర్మ ప్రకారము ఆయుష్ని మనం దారపోయొచ్చు. కాకపోతే అది ఎలా ఉండాలంటే తీవ్రత బలంగా ఉండాలి. నీకు ఎలాంటి కోరిక లేకుండా నిస్వార్థంగా ఆయుష్ను బలంగా నువ్వు పోయగలిగితే, అందుకే కదా జ్యోతిష్ శాస్త్రంలో మేమేం చేస్తామంటే, ఒక పిల్లవాడికి మృత్యు ఉంది అనుకోండి, సుమంగళి బలం ఉన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం.
ఇవ్వగలిగితే.
మాంగళ్య బలం ఉందనుకో వాడు చావడు.
ఇప్పుడు నిలబడతాడు.
వాడి చావు దగ్గర దాకా వచ్చినా వాడు చావడు. ఎందుకోసమంటే ఆమెకి సుమంగళి బలం ఉంది, ఆమె భర్త కంపల్సరీ 80, ఆమె కంపల్సరీ 80 ఏళ్ళు సుమంగళి ఉండాలని నాకు యోగం ఉంది.
కాపాడుతుంది.
వీడు ఎంత చేద్దాం అనుకున్నా వీడి మృత్యు దగ్గర దాకా వచ్చినా వీడు ఏం అనదు, సుమంగళి యోగం ఉంటుంది. ఇంకొంతమంది పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలకి తండ్రి ద్వారా వాళ్ళకి సుఖం ఉంది అని వాళ్ళ జాతకంలో ఉంటే తండ్రికి మృత్యు రాదు ఇంకా. కానీ మన ఒకరి వల్ల మన మృత్యు ఆగిపోతుంది, ఒకరి వల్ల మన మృత్యు వస్తుంది కూడా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఓ, అలా కూడా ఉంటుందండి.
కొంతమంది ఇళ్లలో నేను చూస్తాను కదా, పిల్లవాడు పుట్టగానే తండ్రి చనిపోయాడు, పిల్లవాడు పుట్టగానే తల్లి చనిపోతుంది. రుణం, రుణానుబంధే పశుపత్ని సుత ఆలయ, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఎందుకు మనం ఈ డిస్కషన్కి వచ్చాము అనేది, మృత్యువుని ఆపగలమా అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్.
మృత్యువుని ఆపగలమా?
ఇది అందరికీ కావాలి. ఇది అర్థం చేసుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా నేను చెప్పిన ఇది చూడాలి. ఎందుకోసమంటే మొన్న మనకు ఒక లైవ్ ఇన్సిడెంట్ జరిగింది. ఫ్లైట్ ఎగిరింది, ఏది అహ్మదాబాద్ దగ్గర ఫ్లైట్ ఎగిరింది, కూలింది, అందరూ చనిపోయారు. ఎక్కడైతే ఫ్యూయల్ ట్యాంక్ ఉంటుందో 11A seat పక్కన ఉండేటువంటి వాడు మాత్రం బతికి బయట కట్టాడు.
అసలు ఏమి విచిత్రము, వింతో అర్థం కాలేదండి.
అంత బ్లాస్ట్ అయ్యింది,
సీటుతో సహా ఎగిరి పడిపోయాడు ఆయన పక్కన.
అంటే ఎవరు తీసుకొచ్చి బయట పెట్టారు? వాడికి ఆయుష్ ఉంది కాబట్టి. వీళ్ళందరూ ఎవరు? నాకు ఇదే డౌట్ వచ్చింది. అప్పుడు మాకు ప్రశ్న మార్గం అనే గ్రంథం ఉంటుంది. ఆ ప్రశ్న మార్గం అనే గ్రంథం ద్వారా కొన్ని ప్రశ్నలు వేస్తే కొన్నిటికి ఆన్సర్లు వస్తాయి. నాకు అడిగారు కూడా చాలామంది, అడిగి ఇలా ఎలా చనిపోతారు అందరూ, దేవుడు అనేవాడు లేడా, దేవుడు శిక్షిస్తాడా అంటే, ఇప్పుడు చాలామంది ఎంతోమంది ప్రేమగా అప్పుడే పెళ్లి చేసుకున్న వాళ్ళు, అప్పుడే పిల్లాన్ని చంటి పిల్లాన్ని చేతిలో పెట్టుకొని పోయిన వాళ్ళు, వాడు లైఫ్ చూస్తాడు అనుకున్నాడు, వీళ్ళందరూ చనిపోవడం ఇదేంది విడ్డూరం కదా అంటే, అప్పుడు నేను ప్రశ్న వేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఈ కొంతమంది జీవాలు ఉంటాయి. ఇప్పుడు ఒకప్పుడు ఒక పెద్ద యుద్ధం జరిగింది అనుకుందాం. ఆ యుద్ధంలో ఈ సైనికుల యొక్క జీవాలన్నీ కూడా ఎంతోమందిని ఊచకోత కోసారు అనుకుందాం. ఆ జీవాలన్నీ మళ్ళీ పునర్జన్మెత్తి అందరూ ఒక దగ్గర కలిశారు, ఎగిరారు, పోయారు. అంటే పూర్వజన్మ, ఈ మృత్యువు ఎప్పుడెట్లా వస్తుందని అంటే రుణం బట్టి వస్తుంది. చాలామంది జ్యోతిష్ శాస్త్రంలో అష్టమ భావంలో ఉంటుంది ఇది. ఎవరైనా పుట్టినా చనిపోయినా వాళ్ళు ఎందుకు పుట్టారు, వాళ్ళు ఎప్పుడు చనిపోతారు, వీళ్ళు చనిపోయారు, వీళ్ళు ఎందుకు చనిపోయారు, మళ్ళీ ఎప్పుడు పుడతారు, ఇది అష్టమ భావంలో తెలిసిపోతుంది పూర్తిగా. దానికి ప్రశ్న మార్గం అనే గ్రంథంలో ఉంటుంది, తర్వాత బృహత్పరావరశాస్త్రంలో ఉంటుంది, పరదీపికలో ఉంటుంది, అన్ని జ్యోతిష్య గ్రంథాలు ఉంటుంది. ముఖ్యంగా రావణ సంహితలో చెప్పాడు. రావణుడు మృత్యు గురించి తన జ్యోతిష్ శాస్త్ర గ్రంథంలో అష్టమ భావంలో చాలా క్షుణ్ణంగా చెప్పాడు. రావణుడికి కూడా తెలుసు తన మృత్యు ఎప్పుడు వస్తుందో తనకు తెలుసు, తన గ్రంథంలో ఉంది అక్కడ. కాబట్టి ఇక్కడ మనం ఒక్కటి మృత్యువును మనం గెలవచ్చా అంటే ఒక విధంగా గెలవచ్చు. ఎలా గెలవచ్చు?
ఎలా అండి, ఎలా గెలవచ్చు?
ఒకటి పుణ్యబలంతో గెలవచ్చు. పుణ్యబలం, నీకు పుణ్యబలం ఎంత పెంచుకుంటూ ఉంటే బతకొచ్చు. ఇంకోటి రుణబలంతో కూడా బతకొచ్చు. రుణం, నువ్వు బతకాలి అని ఎవరైనా కోరుకున్నారంటే నువ్వు బతకడం వల్ల చాలామందికి బతుకు వస్తుంది అన్నప్పుడు కూడా నీకు మృత్యువు రాదు.
నిజమే, కొంతమంది కోరుకుంటారు మీరు బాగుండాలి, మీతో పాటు 10 మంది బాగుంటారు అని అంటారు కదా.
అంటే తల్లి వేరు పోతే పిల్ల వేరులన్నీ చచ్చిపోతాయి. అట్లాగే నువ్వు సమాజానికి తల్లి వేరుగా ఉన్నప్పుడు నీకు మధ్యలో మృత్యుగండం ఉన్నా సరే ఆ ఆశీర్వాద బలం నిన్ను కాపాడుతుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనకి ప్రపంచంలో మనల్ని మృత్యువు నుంచి కాపాడేటివి 3 ఉంటాయి. ఏమిటి? 3 ఉంటాయి. ఒకటి దైవ ఆరాధన, దైవ బలం. నిత్య దైవారాధన, నిత్య దైవ బలం, ఇది నంబర్ 1. ఇది నీకు స్వకీయంగా నీకు బలాన్ని ఇస్తుంది. రెండవది ఆశీర్వాద బలం. ఆశీర్వాద బలం, ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గర పండితులు కనబడ్డారు, నిర్మోహమాటంగా వంగి వాళ్ళకి నమస్కారం చెయ్యాలి.
పాదాభివందనం చేయాలంటారు. అవును.
అంటే వాళ్ళ దగ్గర పాండిత్యం ఉంది, వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంది అని నీకు అనిపిస్తే అహంకారం లేకుండా వాళ్ళకి నమస్కారం చేయాలి. వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారు కదా, అది నీకు అది అకౌంట్లో పడిపోతుంది. వితౌట్ 1 NP లేకుండా నీ అకౌంట్లో పడిపోతుంది ఆశీర్వాద బలం. సో నీకు జగదంబ అనుగ్రహం కలుగును కాక అని అంటే నీకు అనుగ్రహం వచ్చేస్తుంది. ఎందుకోసమంటే కొంతమంది మహానుభావులు ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు, వాళ్ళకి వాక్సిద్ధి ఉంటుంది.
ఒక మాట అన్నా
వాళ్ళు దీర్ఘాయుష్మాన్ భవ అన్నారే అనుకోండి, అది జరిగిపోతుంది. సో ఆశీర్వాద బలం చాలా ముఖ్యం.
రెండోది.
ఆ ఆశీర్వాదం కూడా ఫస్ట్ ప్రియారిటీ ఎవరి దగ్గర నుంచి పొందాలో తెలుసా?
మూడోది.
నేను ఇందాక గురువులు అన్ఎక్స్పెక్టెడ్ కనబడే వాళ్ళు, ఆ తర్వాత మన ఇంట్లోనే ఉంటుంది, మనకు తెలియదు. మన ఇంట్లో మనకు ఒక పెద్ద లక్కీ లెటర్ ఉంటుంది, మన దగ్గర మన ఇంట్లో ఒక పెద్ద లైఫ్ లైన్ ఉంటుంది, అది చాలామందికి తెలియదు. మన ఇంట్లోనే ఉంటుంది ఆ లైఫ్ లైన్ తెలుసా? మనం 100 ఏళ్ళు బతికే లైఫ్ లైన్ మన ఇంట్లోనే ఉంటుంది, కానీ చాలామందికి ఆ ఎనర్జీ తెలియదు.
ఏంటండి? అమ్మనా?
అమ్మ కాళ్ళు, అమ్మ జీవం ఇచ్చిందే అమ్మ కదా, జీవానికి కారణం అమ్మ కదా.
అమ్మేనా? అమ్మ. అవును.
రోజు అమ్మ కాళ్ళు మొక్కారే అనుకోండి, రోజు అమ్మ నూరేళ్ళు బతకరా నూరేళ్ళు బతకరా అన్న అనుకోండి, అమ్మ జీవం పోసింది కాబట్టి అమ్మవారి స్వరూపమే. ఇంకా నువ్వు భావన యద్భావం తద్భవతే, బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు మాతృమూర్తిని జగదంబమూర్తిగా నువ్వు భావించి నువ్వు దండం పెట్టు, ఆమె గుణగణాలు లెక్కించుకో. మళ్ళీ అది చెప్తున్నా, నీ తల్లి గుణగణాలు, ఆమె ఎలా బతుకుతుంది, ఆమె తప్పులు చేస్తుందా ఒప్పులు చేస్తుందా, ఇవన్నీ వేస్ట్ రవై. నీకు జన్మనిచ్చిందా లేదా, అదే క్వాలిఫికేషన్.
తల్లి అంతే.
ఆమెకున్న క్వాలిఫికేషన్ ఏంటంటే జన్మనివ్వడమే ఆమెకున్న గొప్ప క్వాలిఫికేషన్. ఇంకా ఆమె డబ్బులు ఇస్తుందా, గుణగణాలు ఇస్తుందా, తిడుతుందా, ఏమన్నా అంటదా, లేకపోతే నేను ఇంట్లోకి రానియదా, ఇవన్నీ వేస్ట్. ఆమె వ్యక్తిగత జీవితం బాగాలేదా, ఇవన్నీ వేస్ట్. ఎందుకోసం అంటే అవన్నీ ఆమె కర్మ. ఆమె నీకు జన్మనిచ్చింది మాత్రం నీకు వరం.
ఒక్కటి చాలండి, కాళ్ళకి
అదొక్కటి చాలు. కాబట్టి నువ్వు ఆమె కాళ్ళు మొక్కాల్సిందే. ఆమె గుణగణాలు ఏవి నువ్వు లెక్క చేయొద్దు. నీకు జన్మిచ్చింది నీకు తల్లి, కాళ్ళు మొక్కు. అది నీకు బ్లెస్సింగ్, అది నీకు లైఫ్ లైన్ ఇస్తా పోతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది, సో ఇది ఆశీర్వాద బలంలో మాతృబలం ఉంటుంది.
రెండోది. మూడోది అసలైనది.
మూడవది చాలా ఇంపార్టెంట్, నువ్వు చేసే కర్మఫలం. నువ్వు కర్మని ఎట్లా నువ్వు చేస్తున్నావు అనేది చాలా ముఖ్యం. అంటే నువ్వు చేసే కర్మల వల్ల నువ్వు అనుబంధాలు పెంచుకుంటూ ఆశీర్వాదాలు జనాలందరూ బలంగా కోరుకోవాలి, నువ్వు బతకాలి అని బలంగా కోరుకోవాలి. కోరుకున్నారనుకోండి నీకు మృత్యువు రాదు. ఇంకా మృత్యు వస్తుంది, కానీ ఎలా వస్తుంది? నీ డ్యూటీ అయిపోయింది, న్యాచురల్గా నువ్వు పోవాల్సింది అన్నప్పుడు వస్తుంది. కానీ అన్యాచురల్ డెత్ రాదు, న్యాచురల్ డెత్ వస్తుంది.
న్యాచురల్ డెత్
అంటే ఇక నీ డ్యూటీ అయిపోయింది అని నీకు అర్థమవుతుంది కూడా, అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీరు 3 విషయాలు చెప్పారండి. ముందుగా దైవానుగ్రహం ఉండాలన్నారు కదా, ఇక్కడ ఒక్క ప్రశ్న అడుగుతాను గురుగారు. ఈ మధ్య కాలంలో అంటే కొన్ని రోజులుగా చూస్తున్నది, అప్పుడప్పుడు జరిగే ఇన్సిడెంట్స్లో దేవాలయాలకు వెళ్తారు దైవ దర్శనం కోసమే, అంతమంది ప్రాణాలు పోతాయి ఆ తొక్కిసలాట్లో, దేవుడు అలా చూస్తూ కూర్చుంటాడా, ఆయన ఎందుకు కాపాడలేకపోతున్నాడు అనేది ఒక పెద్ద ప్రశ్న. అంటే బాధ అనిపిస్తుంది, నువ్వే దిక్కు అనుకుని వెళ్ళిన చోట ఇంట్లో వాళ్ళకి దిక్కు లేకుండా చేసేసాడు కదా అనే బాధ.
ఇది మీరు అడిగిన ప్రశ్న బాగానే ఉంది. ఇది ఏంటి, మీరు లౌకిక విధానంలో మీరు అడుగుతున్నారు. లౌకికం అంటే శరీరము పోయి శరీరాలన్నీ పడిపోయాయని మీరు అనుకుంటారు. శరీరం శాశ్వతం కాదు అని శాస్త్రం చెప్తుంది. శరీరం శాశ్వతం కాదని శాస్త్రం చెప్తుంది.
శాశ్వతం కాదు.
వాళ్ళకి అక్కడ మృత్యు రాసిపెట్టింది కాబట్టి వాళ్ళు అక్కడ చనిపోవాల్సిందే మృత్యు. మనం దీనికి బ్రైట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే అలాంటి పెద్ద పెద్ద యాక్సిడెంట్లు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు కదా. మరి
ఇందాక చెప్పినట్టుగా
చిన్న దెబ్బ దాకా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద దెబ్బలు దాకిన బతికిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు కేదార్నాథ్లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కొన్ని లక్షల మంది చనిపోయారు.
యాత్రల్లో
కానీ అన్నము ఆహారం లేకుండా ఒక చంటి పిల్లాడు బతికున్నాడు తెలుసా? అది కూడా ఇన్సిడెంట్ జరిగింది.
ఒకటి వీడియో చూశాను, అసలు అది మిరాకిల్.
ఇప్పటికీ బద్రీనాథ్లో ఇంకొక ఇన్సిడెంట్ ఉంది. బద్రీనాథ్లో మంచు ఏదైతే జరిగినప్పుడు ఆ దేవాలయం, అంటే ఇప్పుడు కాదు, 60s 70s 60s ఆ టైంలో, అప్పట్లో మొబైల్స్ లేవు, టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. అప్పట్లో చాలామంది నడకన కాలినడకన బద్రీనాథ్ క్షేత్రంకి వెళ్ళేవాళ్ళు. ఆ బద్రీనాథ్ క్షేత్రము దీపావళి రోజు హారతి కంప్లీట్ చేసుకొని దీపం పెట్టేసి ఇంక డోర్ క్లోజ్ చేశారంటే ఇంక అందరూ వచ్చేస్తారు, అక్కడ ఎవరు ఉండరు. అలాంటిది ఒక చిన్న పిల్లాడు ఆ గుళ్ళోని అక్కడనే ఉండిపోయాడు, ఎవరు చూడలేదు, వాడు అక్కడ ఉన్నట్టు ఎవరూ చూడలేదు.
స్టోరీ చెప్తారు ఇది.
ఇటు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత 6 నెలల తర్వాత గుడి ఓపెన్ చేశారు. అప్పటిదాకా ఎవరూ లేరు, మొత్తం మంచు పడింది, అన్ని పడింది. కానీ 6 నెలలు ఆ పిల్లవాడు బతికున్నాడు, కడుపు నిండా భోజనం చేశాడు. ప్రతిరోజు ఒక ఆయన వస్తాడు, నాకు భోజనం పెట్టాడు, వెళ్ళాడు.
రోజు సాక్షాత్ బ్రహ్మదేవుల వారు వచ్చి బద్రీనాథ్ క్షేత్రంలో పూజ చేసి వెళ్తారు. వాడికి ఆయుష్ ఉంది కాబట్టి బ్రహ్మదేవుడు వాడిని కాపాడాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, సాక్షాత్ మేము ఆ పిల్లవాడు మా ఉత్తరాది మఠానికి సంబంధించిన పిల్లవాడు ఆయన. ఆయన మా మఠానికి సంబంధించి ఒక గొప్ప మహా పండితులైన ఆయన భగవద్ దర్శనం, సాక్షాత్ భగవద్ దర్శనం అయింది ఆయనకి.
ఓ, ఎంతటి అదృష్టం అండి నిజంగా.
అదృష్టం
ఇలా కూడా ఉంటాయి,
చాలా జరుగుతాయండి. ఎందుకు నా జీవితంలో నాకు చాలా అనుభవాలు జరిగాయి. నాకు నేను ఒకటే చెప్తాను, మీకు ఎప్పుడైనా మృత్యు రాకూడదు, మీకు బతకాలి, మీకు ఏది రాకూడదు అని అంటే మీరు దైవారాధన చేస్తే దేవుడు మీకు ఎప్పుడైనా మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీకు 3 సిమ్టమ్స్ పక్కా వస్తాయి, సిగ్నల్ ఇస్తారు.
ఓ,
అయితే నువ్వు పోయే పనికి ఎవరైనా ఒకరు మధ్యలో ఆగి వద్దు, శకునాలు ఇస్తారు.
ఎలా?
దీన్ని శకున శాస్త్రం అంటారు. ఎవరైనా వద్దు అని అనడము, ఆగిపో అని చెప్పడము ఇవి వస్తాయి. లేదు అంటే నీకు ఎడమ కన్ను అదరడము, లేకపోతే శరీరం అదరడము, ఇది ఒకటి సిమ్టమ్ వస్తుంది. లేదా కాళ్ళు పిక్కలు పట్టుకుంటాయి, ఒక్కొక్కసారి నడుస్తూ ఉంటావు పిక్కలు పట్టుకున్నాయి అనుకోండి, ఎస్ నువ్వు వెళ్ళకూడదు సంకేతం.
వెళ్ళొద్దనడానికి సంకేతం అండి.
శరీరంలో ఎక్కడైనా ఘాతకము ఏదైనా జరిగింది అని వెళ్ళొద్దు అని అర్థం. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు వెళ్ళాల్సిన ఫ్లైట్లోనే ఫ్లైటో బస్సో ఏదో ఒకటి నువ్వు టైంకి క్యాచ్ చేయలేకపోయావు, క్యాన్సిల్ అయింది, హడావిడి పడకు, మంచి మంచి జరిగింది, ఏ జరిగినా మంచి జరిగింది అన్న ఒక భావనలోకి రా, నీకు మంచే జరుగుతుంది.
అనుకోవాలి.
ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి ఎప్పుడైనా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళేటప్పుడు, టూర్లకు వెళ్ళేటప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైతే, కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ ఒకటేసారి గడప దాటకూడదు. ప్రతి ఒక్కరు కూడా గడప, ఇప్పుడు తండ్రి ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాడు ఆయన, ఆయన ముందుగానే పోయిపోయి కారులో ఏమైనా ఉంటే అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ ఉండాలి.
సర్దుకుంటారు.
నెక్స్ట్ పిల్లలు వాళ్ళు గడప దాటాలి. ఒకే నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఒకేసారి గడప దాటకూడదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. జ్యేష్ఠ నక్షత్రమైనా, మూలా నక్షత్రమైనా, ఆశ్లేష నక్షత్రమైనా, రేవతి అయినా, ఆరుద్ర అయినా, ఈ 5 నక్షత్రాలు చాలా కీలకం. ఈ నక్షత్రాల్లో పుట్టిన తండ్రి కొడుకులు కానీ, తల్లి కూతుళ్ళు కానీ, లేదంటే తండ్రి కూతుళ్ళు కానీ ఒకేసారి గడప దాటకూడదు.
దాటొద్దు.
సింపుల్ చెప్పాలంటే ఇంట్లో ఏక నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఒకేసారి గడప దాటకూడదు. ఒకళ్ళు దాటినా కనీసం 12 నిమిషాల తర్వాత ఇంకోళ్ళు గడప దాటాలి. అప్పుడు వీళ్ళిద్దరు ఆ టైం ల్యాప్స్ అయిపోతుంది, అక్కడికి ఇదైపోతుంది.
వేరే అవుతుంది.
కాబట్టి నీకు మృత్యు ఉన్నా సరే వీళ్ళకి మృత్యువు రాదు. వాళ్ళ మృత్యువు లేకుండా సంకేతాలు ఉంటాయి.
ఇవన్నీ సంకేతాలుగా ఉంటాయండి.
సింపుల్, చాలా జరుగుతాయిలేండి.
అంటే చిన్న చిన్నవి అయితే మనం పట్టించుకుంటాం, నల్ల పిల్లి ఎదురొచ్చిందని, తుమ్ము వచ్చిందని, ఇలాంటివి అయితే ఆగి వెళ్ళటం అలా చేస్తూ ఉంటాం. కొంచెం మంచినీళ్ళు తాగి వెళ్ళండి అని మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర్చుంటాం, ఇలాంటివి చేస్తూ ఉంటాం.
కుక్కలు ఏడవద్దు. మనం ఎప్పుడైనా బయటకు పోయేటప్పుడు కుక్కలు ఏమైనా ఏడ్చాయనుకోండి, అది కూడా మంచిది కాదు. సో మనకి సింపుల్గా దేవుడు ఒక సిమ్టమ్ ఇచ్చేస్తాడు, ఒరే ఎళ్ళకు అని మనకి శకునం వస్తుంది. శకునం వచ్చినా మనం వెళ్ళాము అంటే మాత్రం మనము అయిపోయినట్టు.
ఫేస్ చేయాల్సిందే.
ఎందుకోసం అంటే ప్రతి మనిషికి జీవితంలో 3 సార్లు మృత్యు ఉంటుంది, గండం ఉంటుంది.
ఆహా!
ప్రతి ఒక్కరికి 3 సార్లు గండం ఉంటుంది.
హ్మ్.
రేర్ ఫ్యాక్టర్లో 100లో 10 మందికి మాత్రం పూర్ణాయుష్ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరికి 3 ఛాన్సులు దేవుడు ఇస్తాడు
హ్మ్. హ్మ్.
ఎస్కేప్, మధ్య ఎగ్జిట్ అవ్వడానికి ఉంటుంది.
అంతేనా? హ్మ్.
సో చిన్నప్పుడు ఈ వాహన గండాలు అంటే 1వ ఏట నుంచి 15వ ఏట వరకు ఒకటి ఉంటుంది, 15వ ఏట నుంచి 30 ఏటకు ఒకటి ఉంటుంది, 30 నుంచి 60 ఏళ్ళకి ఒకటి ఉంటుంది.
ఏవో ఒకటి.
ఈ మధ్యలో గండం ఎప్పుడుంది అనేది మాత్రం ఓన్లీ దశ అంతర్దశల్లో మాత్రమే మనకు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకోసమే నా దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు అంతా మేమంతా అడ్వాన్స్ అయిపోయాం. ఇప్పుడు నా దగ్గర జ్యోతిష్యం అని చెప్పుకుంటే వాళ్ళకి గూగుల్ డ్రైవ్లో వాళ్ళ ఫోల్డర్ పెట్టేస్తాం, వాళ్ళ జాతకం పెట్టేస్తాం.
ఆ! అవునా? అలా చూసేస్తుంటారు.
నేను ఎస్ పెన్ తీసుకొని వాళ్ళకి టిక్ చేసి పెట్టేస్తాను, రెడ్ మార్క్ చేసి పెడతాను.
హ్మ్. హ్మ్.
రెడ్ మార్క్ బ్రాకెట్ చేసి పెట్టాను అంటే డేట్తో సహా బ్రాకెట్ చేసి పెడతా.
ఓహ్!
ఈ టైంలో నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ టైంలో ఇంట్లో కూర్చో, దైవారాధన చెయ్యు, అంతే.
వెళ్ళొద్దు అని.
కారు నడిపియొద్దు, బైక్ నడిపియొద్దు అంటే నడిపియొద్దు, అంతే.
హ్మ్.
ఇది బ్యాడ్ టైం అంటే అది బ్యాడ్ టైం, ఇది గుడ్ టైం అంటే అది గుడ్ టైం.
హ్మ్.
జీవితంలో జ్యోతిష్ శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకోవాల్సింది ఒకటే, నా గుడ్ టైం ఏంది, నా బ్యాడ్ టైం ఏంది, ఇవి రెండే చెప్పండి చాలు, నాకు ఇంకేం వద్దు.
హ్మ్. బ్యాడ్ టైమ్ ఏంటనా? ఆ!
ఎందుకోసం అంటే మిగతా దేన్ని నువ్వు ఆపలేవు. గుడ్ టైం బ్యాడ్ టైం తెలుసుకొని ఆ టైంలో కామ్గా ఉంటే సరిపోతుంది.
హ్మ్.
డే టు డే లైఫ్ చెప్పు నాకు, నాకు ఈ సంవత్సరం ఎట్లుంది, వచ్చే సంవత్సరం ఎట్లుంది, ఇవన్నీ వేస్ట్.
ఏం చేస్తారు? <chuckles> హ్మ్.
ఇవన్నీ దశాంతర్ధలు తీసుకొని నాకు గుడ్ టైం ఎప్పుడుంది, బ్యాడ్ టైం, ఇది తెలుసుకుంటే చాలు.
అంతవరకే.
సో ఆ బ్యాడ్ టైమే మృత్యువు. మృత్యువుని గెలవాలి.
హ్మ్.
మృత్యువుని గెలవాలి అని అంటే దైవ బలం చాలా ఉండాలి.
హ్మ్.
అందుకే నేను అందరికీ శ్రీచక్ర స్ఫటికలింగాలు ఇస్తున్నా.
హ్మ్.
నేను ఫస్ట్ టైం అందరికీ అంతే ఎందుకు తీసుకున్నా అంటే, శివుడు నీ ఇంట్లో ఉంటే నీకు అశుభం జరగదు, శివుడు కాపాడతాడు నిన్ను.
హ్మ్.
నువ్వు ఎంత హీన పరిస్థితుల్లో ఉన్నా శివుడు వచ్చి నిన్ను కాపాడతాడు, అదంతే.
హ్మ్. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన్ని స్మరించుకుంటే చాలు. నిత్యం స్మరించవలసినటువంటి మంత్రం గాని ఏదైనా ఉంటుందండి ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు?
స్మరించుకోండి. ఏముంది, ప్రయాణం వెళ్ళేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. వనమాలి గదీశాంకి శంకీ చక్రీ సనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవో విరక్షతి. ఇది 3 సార్లు చదువుకొని బయలుదేరాలి ఎప్పుడు బయలుదేరినా.
హ్మ్.
తర్వాత ఇది ఒకటి చెప్పాలి మీకు ఈ స్టోరీ కూడా.
హ్మ్.
అంటే ప్రయాణంలో మనకి మృత్యు భయం రావద్దు అని అంటే ఏ శ్లోకము ప్రయాణంలో చదవాలి అంటే భయం వేసినప్పుడు ఏం చదువుకోవాలి అనేది ఒకటి
హ్మ్. హ్మ్.
గాథ ఉంది.
హ్మ్.
పూర్వము సత్యధ్యాన తీర్థులు అని మహాస్వామి వారు ఉత్తరాది మఠంలో ఉండేవారు.
ఓహ్!
ఈ ఆయన సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామిలాగా ఉగ్ర రూపంలో ఉండేవాళ్ళు అనమాట సత్యధ్యాన తీర్థులు.
హ్మ్. హ్మ్.
ఆయన అడవిలో బయలుదేరేటప్పుడు దొంగల భయం విపరీతంగా ఉండేది. అప్పట్లో దొంగల భయం చాలా ఉండేది.
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఆయన ఒక మంత్రం చెప్పారు. ఏమని పోయేటప్పుడు శిష్యులందరూ భయపడిపోతున్నారు, వాళ్ళ దగ్గర బంగారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, శిష్యులందరూ భయపడిపోతుంటే అప్పుడు ఆయన నవ్వుతూ ఒకటే మాట అన్నారు, ఈ శ్లోకం చెప్పండి మీరు అంటే సరే అంటే, అగ్రతో నారసింహస్తు పృష్ఠతో గోపినందన ఉభయోః పార్శ్వయోరాస్తాం సశరౌ రామలక్ష్మణౌ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శ్లోకాన్ని అందరూ కూడా స్మరించండి అని అన్నారు. అందరూ ఆ శ్లోకం స్మరించారు. వాళ్ళకి శ్లోకార్థాలు కూడా పెద్దగా తెలియదు, కానీ ఆయన మహాస్వామి కదా, ఆయన ఆ మాట అన్నారు కాబట్టి వాళ్ళు హాయిగా నడుచుకుంటూ వెళుతున్నారు.
చెప్పారు.
దొంగలు వచ్చారు, చూసి భయపడుతున్నారు. ముందు ముందు సింహం వస్తుంది ఏంది, ఆ సింహం పెట్టుకుని నడుస్తుంది ఏందిరే వీళ్ళు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళకి కనిపించట్లేదు, వాళ్ళకి కనిపిస్తుంది సింహం ముందు. అగ్రతో నారసింహస్తు పృష్ఠతో గోపినందన, వెనక కృష్ణుడు నడుస్తున్నాడు, ఇటు పక్కన అటు పక్కన రామలక్ష్మణుడు ఇద్దరు నడుస్తున్నారు, సశరవు రామలక్ష్మణుడు ఇద్దరు నడుస్తున్నారట.
ఓ
సో వాళ్ళకి కనిపిస్తున్నారు.
బా
అప్పుడు ఇదంతా జరిగింది. స్వామివారిని అడిగారట, స్వామి మేము రోజు రామసేవ చేస్తున్నాము, రోజు ఇంత భక్తితో ఉన్నాము, మీరు చెప్పిన శ్లోకానికి మాకు భగవంతుడు కనపడాలి కానీ రక్షించిన భగవంతుడు మా కోసం వచ్చి వాళ్ళకి భగవద్ దర్శనం అవ్వడం ఏంది స్వామి అని అంటే, అప్పుడు స్వామివారు నవ్వుతూ అన్నారట, కర్మఫలరీత్యా వాళ్ళు దొంగలు, వాళ్ళకి భగవద్ దర్శనం అయ్యే యోగం ఉంది కాబట్టి వాళ్ళ భగవద్ దర్శనం అయ్యింది, రేపటితో వాళ్ళకి మృత్యు వచ్చేస్తుంది అని అన్నారు. నెక్స్ట్ డే వాళ్ళకి సేమ్ అదే మృత్యు కూడా వచ్చేసింది.
ఓ
అంటే భగవంతుడి దర్శనం అయ్యే యోగం ఉన్నప్పుడు నువ్వు ఏ కర్మలో ఉన్నా ఎలా ఉన్నా భగవద్ దర్శనం అయిపోతుంది. దేవుడు నేను కాపాడాలి అని నువ్వు స్మరిస్తే దేవుడు నిన్ను కాపాడతాడు.
కాపాడుతారు ఖచ్చితంగా.
గొప్ప గొప్ప మహానుభావుల యొక్క చరిత్రలు మనం తెలుసుకుని మన శరీరంలో ఆ శక్తిని కనుక మనం దాచిపెట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయి.
చాలా బాగా చెప్పారు.
రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర ఉంది, చాలా ఉన్నాయి.
అద్భుతాలే అన్నీ కూడా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.